ఆడపిల్లలకు ఈ పేర్లు పెడితే ఎంతో శుభ్రపదం. శివుని ఆశీస్సులు లభిస్తాయి. మన దేశంలో పిల్లలకు దేవుళ్ళు, దేవతల పేర్లు పెట్టడం కామన్. అయితే ఈ జనరేషన్ పిల్లలకు ట్రెడిషనల్ నేమ్స్ కాకుండా దేవతామూర్తులను సూచించే కొత్త రకం పేర్లు పెడుతున్నారు. శివుణ్ణి సూచించే పేర్లు చాలా ఉన్నాయి. కానీ అమ్మాయిలకు శివనామం కలిసి వచ్చే పేర్లు చాలా తక్కువగా ఉంటాయి. అవేంటో మీరు కూడా చూడండి. అస్వి లేదా ఆస్వి, తెలుగులో మొదటి అచ్చులు అ, అ, ఇంగ్లీష్ ఏ అక్షరాలతో చిన్నారికి పేరు పెట్టాలనుకుంటే అస్వి లేదా ఆస్వి బాగుంటాయి. శివుని అనుగ్రహం ఉండే ఈ పేరుకు సంపన్నమైనది, ఆశీర్వాదం, అదృష్టవంతురాలు అర్థాలు ఉన్నాయి. ఐరా, తెలుగులో అ అంటే ఇంగ్లీష్ ఏ అక్షరంతో మీ కూతురికి పేరు పెట్టాల్సి వస్తే ఐరా బాగుంటుంది. శివునితో ముడిపడి ఉన్న ఈ పేరుకు ప్రారంభం, సూత్రాలు అనే అర్థాలు ఉన్నాయి. ఇర్షిక, ఇర్షిక అంటే శివుని శక్తి అని అర్థం. శివ భక్తులు అక్షరంతో తమ పిల్లలకు మోడ్రన్, స్టైలిష్ నేమ్ పెట్టాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అవుతుంది. ఇషా, ఈశ్వరుణ్ణి సూచించే ఇషా అనే పదానికి అర్థం దైవం. ఈ పేరు దైవత్వం, పవర్, స్త్రీ శక్తిని సూచిస్తుంది. ఇశాని, ఈశాని లేదా ఈశాని అంటే శివుని భార్య అని అర్థం. అంటే పార్వతీ దేవికి మరొక పేరు. ఇది శివభక్తి, పరమేశ్వరుని ప్రేమకు ప్రతిరూపంగా భావించే మంచి పేరు. ప్రిష, ప్రిష అనే పేరుకు శివుడు అందించే తేజస్సు, ప్రేమ అని అర్థం. దేవతల వరం అనే అర్థం కూడా వస్తుంది. ఆడపిల్లలకు తెలుగు ప, ఇంగ్లీష్ పి అనే అక్షరంతో పేరు పెట్టాలనుకుంటే ఇది బెస్ట్ ఛాయిస్ అవుతుంది. దక్ష, దక్ష అంటే నైపుణ్యం ఉన్నవారు అని అర్థం. ఈ పేరు శివుని భార్య సతి పార్వతీదేవితో ముడిపడి ఉంది. ఇది యోగ్యత, నైపుణ్యం, అంకిత భావాన్ని సూచిస్తుంది. నితారా, తెలుగులో నా లేదా ఇంగ్లీష్ అన్ అక్షరంతో అమ్మాయిలకు పేరు పెట్టాలనుకుంటే నితారా అనేది బాగుంటుంది. ఈ పదానికి మూలాలకు అనుసంధానంగా లేదా కట్టుబడి ఉండటం అని అర్థం వస్తుంది. శివాని, ఇది సంప్రదాయ పేరు. ఈ పదానికి శివుడికి చెందినది అని అర్థం. అంటే పార్వతీ దేవిని సూచిస్తుంది. శివాని అనేది శివునిపై భక్తి, ప్రేమ, దైవంతో సంబంధాన్ని సూచిస్తుంది. మరింత సంప్రదాయబద్ధమైన పేర్లు పెట్టాలంటే పార్వతీ దేవిని సూచించే గిరిజ, గౌరీ పేర్లు సెలెక్ట్ చేసుకోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.